జనరల్గా ఇప్పుడు ఫోక్ సాంగ్స్ బాగా హైలైట్ అవుతున్నాయి కదా, ఏదైనా సాంగ్ పాడండి ఫోక్ సాంగ్స్.
పేరుగల్ల పెద్దిరెడ్డి బిడ్డనో రామ సిలుక, గవురాలే నన్ను చేసి పెంచెనే ఓ రామ సిలుక. పేరుగల్ల పెద్దిరెడ్డి బిడ్డనో ఓ రామ సిలుక, గవురాలే నన్ను చేసి పెంచెనే ఓ రామ సిలక. కోరా మిసాలు రుబ్బుతూ మా నాయన కోరక్క కూత పెడతాడే, ఓ నాయన పెద్ద అప్పులంత సప్పుడే, మా నాయన తప్పే ఒప్పేసుకుంటాడే. ఊరంతా పెద్దోడు నా ముందు పస్సోడు పస్సోడు పస్సోడు. పేరుగల్ల పెద్దిరెడ్డి బిడ్డనో ఓ రామ సిలుక, గవురాలే నన్ను చేసి పెంచెనే ఓ రామ సిలుక. పేరుగల్ల పెద్దిరెడ్డి బిడ్డనో ఓ రామ సిలుక, గవురాలే నన్ను చేసి పెంచెనే ఓ రామ సిలుక.
ఓకే, అంటే ట్రెండింగ్లోనే ఉన్నారనమాట. యూట్యూబ్లో ఏదొస్తే అది నేర్చుకుంటున్నారు అంతేనా?
నేర్చుకోవాలని.